స్వర్గం అంటే థాయిలాండ్ అని అంటారు. అలాంటి థాయిలాండ్కి మొట్టమొదటిసారిగా అడుగు పెడుతున్నప్పుడు, అలాగే మొట్టమొదటిసారిగా చూస్తున్నప్పుడు చూడటానికి నా కనులు సరిపోలేదు. మీరు చూస్తున్నదే థాయిలాండ్ ఎయిర్పోర్ట్. ప్రస్తుతానికి దిగి ఎయిర్పోర్ట్లోకి వెళ్తున్నాము. ఎంతో ఎగ్జైట్మెంట్తో వచ్చి ల్యాండ్ అయ్యాను అన్నమాట. వెళ్ళంగానే ఇమిగ్రేషన్ కోసం అందరూ క్యూ లైన్లో ఎదురు చూస్తున్న నేను కూడా వెళ్ళి ఆ లైన్లో జాయిన్ అయ్యాను. తర్వాత అది కంప్లీట్ అయిన తర్వాత సిమ్ తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇదే నేను ఆన్లైన్లో బుక్ చేశాను క్లూక్ యాప్ ద్వారా. అదంతా మీకు వివరాలు చెప్తాను. తర్వాత నేను టైగర్ తోపియా అనే జూకి వెళ్ళాను. చూస్తున్నారు కదా వివరాలు కూడా. ఈ టైగర్ తోపియా దానికి ఇంతకుముందు శ్రీచర జూ పార్క్ అనే పేరు కూడా ఉందన్నమాట. అది 1997లో స్టార్ట్ చేశారు. చాలా పూర్వకాలం ఇది. దీంట్లో చాలా వేల యానిమల్స్ ఉండేవి. కోవిడ్-19కి ముందు దీంట్లో చాలా వివాదాలు ఏర్పడి దీని మీద రైడ్ జరిగి అన్ని యానిమల్స్ని వేరే చోటకి షిఫ్ట్ చేసి దాన్ని సీజ్ చేశారు. కోవిడ్-19 తర్వాత మళ్ళీ టైగర్ టోపియా అనే పేరుతో మళ్ళీ రీఓపెన్ చేశారనమాట. ఈ టైగర్ టోపియాకి ఎంట్రన్స్ స్టార్ట్ అయ్యే ముందే మేము బ్రేక్ఫాస్ట్ చేసాం. ఇవి చుట్టూ టైగర్స్ అన్నమాట. ఈ టైగర్లకి మధ్యలో మేము అన్ని రకాల ఐటమ్స్ ఏర్పాటు చేశారు. ఇక్కడే మేము బ్రేక్ఫాస్ట్ చేసామన్నమాట. చూస్తున్నారు కదా, చాలా రష్గా ఉందండి ఇది. ఇక్కడ లయన్స్, టైగర్స్, క్రోకోడైల్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి. దీంట్లో మెయిన్ అట్రాక్షన్స్ వచ్చేసి టైగర్తో ఫోటో దిగటం, క్రోకోడైల్ షో, టైగర్ షో, అలాగే స్నేక్తో ఫోటో దిగటం, ఇలా రకరకాలవి ఉన్నాయన్నమాట. దీని ఎంట్రన్స్ టికెట్ల యొక్క కాస్ట్ కూడా మీకు నేను స్టార్టింగ్లో చూపించాను. బ్రేక్ఫాస్ట్ చేసుకున్న తర్వాత వెహికల్లో మేము టైగర్ షోకి వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళు టైగర్తో షో చేస్తున్నారన్నమాట. చాలా కామెడీగా, చాలా ఎంటర్టైన్మెంట్గా అనిపించింది టైగర్స్ షో చేస్తుంటే.
చాలా ఎంటర్టైన్మెంటే ఇచ్చేయండి. చాలా కేర్ఫుల్గా ఉన్నాయి టైగర్స్ కూడా. చూస్తున్నారు కదా, ట్రైనర్స్ చెప్పిన మాట విని చాలా జాగ్రత్తగా అలాగే షో అనేది ఎంటర్టైన్ అనేది చేశాయి మా అందరినీ. చూస్తున్నారు కదా, భలే జంపింగ్ అనేది భలే జంప్ చేసాయి అన్నమాట. చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి ట్రైనర్స్కి. చూస్తున్నారు కదా ఎలా వాక్ చేసిందో, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఫస్ట్ టైం అలా టైగర్ థ్రెడ్ మీద అలాగే వాక్ చేయడం చూస్తుంటే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది నాకు. తర్వాత నేను టైగర్తో ఫోటో దిగాను అనమాట. నా ఫస్ట్ టచ్ అండి. చాలా కొత్తగా అనిపించింది టచ్ కూడా. దగ్గర నుండి టైగర్ని టచ్ చేసి ఫోటో దిగడం అనేది. తర్వాత చూస్తున్నారు కదా, స్నేక్తో కూడా నేను ఫోటో దిగాను. వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉందండి. టచ్ కూడా చాలా కొత్తగా అనిపించింది అనమాట. నాకు భయమే అనిపించలేదు, ఎందుకంటే నాకంటే ముందే చాలామంది ఫొటోస్ దిగారు కదా. అందులో పక్కనే స్టాఫ్ కూడా ఉండేది. కొద్దిగా ధైర్యంగానే ఉండి చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యి నేను టచ్ కూడా ఫీల్ అయ్యి ఫోటో దిగాను. దీనికి కూడా సపరేట్గా కాస్ట్ ఉండిద్ది, 300 to 400 bahts తీసుకుంటారనమాట. తర్వాత మేము క్రోకోడైల్ షోకి వచ్చాము. చూస్తున్నారు కదండి, ఇదే క్రోకోడైల్ షో ఎంట్రన్స్. చూస్తున్నారు కదా, క్రోకోడైల్స్తో తను ఎంతగా ఫ్రెండ్లీగా ఆడుకుంటూ అలాగే వాటిల్ని ఆడిస్తూ అలాగే మా అందరికీ ఎంటర్టైన్మెంట్ ఇస్తూ మమ్మల్ని ఎంతగానో ఎంటర్టైన్ చేశాడు అతను. చాలా బ్యూటిఫుల్గా ఉందండి షో కూడా. క్రోకోడైల్ని అలా ఆడుకుంటుంటే అవి చాలా ఫ్రెండ్లీగా ఉండి ట్రైనర్కి, ఎందుకంటే ఎప్పటి నుంచో తను ఒక రిలేషన్ అనేది మెయింటైన్ చేస్తుంటాడు కదా. తన్ని మాత్రం ఏం చేయవంటే అందరిని ఏం చేయమని కాదు, తన్ని మాత్రం ఏం చేయవు. దీనికి కూడా ఒక సపరేట్ కాస్ట్ అనేది ఉండిద్ది. ఇది అయిపోయిన తర్వాత మేము ఇంకా రూమ్కి వచ్చామన్నమాట. మేము పటాయాలో తీసుకున్నాము రూమ్ అనేది. ఈ రూమ్కి వెళ్ళే దారిలో కూడా మసాజ్ సెంటర్లు అనేవి చాలా ఉన్నాయండి. మీరు చూస్తున్నారు కదా, ఇవే అవన్నీ మసాజ్ సెంటర్లు.
తర్వాత నేను స్టే చేసిన హోటల్ వచ్చేసి సన్బీమ్ హోటల్ అండి. 11-12 ఫ్లోర్స్ ఉండిద్ది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది. With swimming pool, 4 star rated, బీచ్కి దగ్గరలో ఉండిద్ది అనమాట. మేము చెక్ ఇన్ అయ్యి లగేజ్ హోటల్లో ఉంచి బీచ్ దగ్గరకు వచ్చామన్నమాట. డే టైంలో పట్టాయా బీచ్ రోడ్ ఎలా ఉండిద్దో చూపిద్దామని వచ్చాను. రైట్ సైడ్లో చూసారు కదా, అన్నీ చైర్సే ఉన్నాయి. ఫారినర్స్ అందరూ అక్కడ స్విమ్ చేసి అక్కడికి వచ్చి రిలాక్స్ అవుతున్నారు అనమాట. లెఫ్ట్ సైడ్లో అన్నీ బార్సే ఉన్నాయి మొత్తం అన్నీ. మధ్యలో చూసారు కదా ట్రీస్ కూడా ఎంత పెద్ద పెద్దవి కూడా మెయింటైన్ చేస్తున్నారు. ట్రీస్ చాలా గ్రీనరీగా ఉంది. చూస్తున్నారు కదండి బీచ్ రోడ్డు చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఒక సైడ్ అంతా వాక్ చేయడానికి ప్లాట్ఫామ్ ఇచ్చారు. దాని తర్వాత బీచ్ రోడ్డు ఉంది. ఇదంతా వన్ వే అనమాట. ఓన్లీ వెళ్తున్నారు. చూస్తున్నారు కదండి, ఇదంతా ఎక్స్చేంజ్ ఆఫీసులు కూడా ఉన్నాయి అన్నమాట. I mean money exchange చేసుకోవటం. ఇదంతా ఫార్మసీ. ఇది మా హోటల్ పక్క లైన్ అనమాట. జస్ట్ చూద్దాం అని చెప్పేసి వచ్చాను. చూస్తున్నారు కదా వీడియోలో పట్టాయా అనేది లొకేషన్ ఎంత పాష్గా ఉందో. అన్ని మసాజ్ సెంటర్లు, పబ్బులు ఇవే ఉన్నాయండి మొత్తం. చూస్తున్నారు కదా, ఇలాంటి చిన్న బండ్లు అనేది ఫుడ్ ప్రిపేర్ చేసేవి అనమాట. ఇది చాలా తక్కువ రేట్లో వస్తాయి. లెఫ్ట్ సైడ్ అన్నీ మొత్తం మసాజ్ సెంటర్లేనండి. ఫుట్ మసాజ్కి 200 థాయ్ బాత్, బాడీ మసాజ్కి 200 థాయ్ బాత్ తీసుకుంటారు. 200 థాయ్ బాత్ అంటే మన ఇండియన్ కరెన్సీలో ఒక్కొక్క థాయ్ బాత్ 2.9 రూపీస్ ఉందండి. మీరు ఇంకా క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు 200 థాయ్ బాత్ అంటే. ఇదే అనమాట మేము ఉన్న హోటలు. చాలా పెద్దదండి హోటల్ కూడా, అలాగే సర్వీస్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత మేము అల్కాజార్ షోకి వచ్చాం అనమాట. నైట్ టైము కనబడుతుంది కదా, ఈ వెహికల్లోనే వచ్చాం అనమాట, పెద్దది. ఇదిగోండి, ఇదే అల్కాజార్ షో అనమాట. చాలా ఫేమస్ అండి థాయిలాండ్ కంట్రీలోనే. అల్కజార్ అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి 3000 దాకా ఉండిద్ది. దీన్ని కూడా మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అనమాట, క్లూక్ యాప్ ద్వారా. అది కూడా నేను తర్వాత వివరంగా చూపిస్తాను ఎలా బుక్ చేసుకోవాలి ఏంటనేది.
చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి మేమున్న హోటల్ కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉండిద్ది అనమాట. చూస్తున్నారు కదండి, ఇదే ఎంట్రన్స్ అనమాట. మేము లోపలికి వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదండి, వాళ్ళు ఎంత బ్యూటిఫుల్గా డ్యాన్స్ చేస్తున్నారో, ఎంతమంది ఉన్నారో, అందరూ చాలా అందంగా ఉన్నారనమాట. వీళ్ళందరూ మీరు లేడీస్ అనుకుంటున్నారా? కాదండి, లేడీ బాయ్స్. అచ్చం లేడీస్ లాగే ఉంటారనమాట. మీరు అసలు ఐడెంటిఫై కూడా చేయలేరు, అంత బ్యూటిఫుల్గా ఉంటారనమాట. చూస్తున్నారు కదండి, డ్యాన్స్ కూడా మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. ఇవన్నీ హిందీ సాంగ్స్ కూడా ప్లే చేస్తున్నారన్నమాట. మన ఇండియన్సే కదండి మొత్తం అంత థాయిలాండ్లో. థాయిలాండ్కి వచ్చే టూరిస్టుల్లో ఎక్కువ శాతం ఇండియన్సే ఉంటారు కాబట్టి ఎక్కడ వెళ్ళినా కూడా మన ఇండియన్ సాంగ్సే ప్లే అవుతూ ఉంటాయి. అంత ప్రయారిటీ ఇస్తారన్నమాట థాయిలాండ్ వాళ్ళు ఇండియన్ సాంగ్స్కి. చాలా సాంగ్స్కి డ్యాన్స్ చేశారండి. Alcazar show వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ వాళ్ళ కాస్ట్యూమ్స్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్నమాట. ఎన్నో రకరకాల బ్యాక్గ్రౌండ్ సెట్టింగ్స్తో సాంగ్స్ అనేది ప్లే చేశారనమాట. అది మీరు వీడియోలో కూడా అబ్జర్వ్ చేయొచ్చు. బ్యాక్గ్రౌండ్ సెట్టింగ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇప్పుడు ఒక సాంగ్ అయిపోయింది కదండి, మళ్ళీ నెక్స్ట్ సాంగ్ చూడండి, సెట్టింగ్ మారిపోతుంది. చూడండి మొత్తం అంతా లైటింగ్స్ కూడా ఎలా ఉన్నాయో. ఇదిగోండి సెట్టింగ్స్ చూసారా ఎలా చేంజ్ అయిపోయినాయో మళ్ళీ.
రకరకాల కాస్ట్యూమ్స్తో సాంగ్స్ చేంజ్ చేసుకుంటా, అలాగే బ్యాక్గ్రౌండ్ కూడా చేంజ్ చేసుకుంటా సాంగ్స్ ప్లే చేస్తా మనకి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అనేది ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది. ఈ అల్కాజార్ షోకి 3000 నుంచి 5000 దాకా కూడా టికెట్ కాస్ట్ అనేది వేరీ అవుతుందన్నమాట. దగ్గరలో కూర్చుంటే కనుక కాస్ట్ ఎక్కువ, డిస్టెన్స్ పెరిగే కొంది కాస్ట్ తగ్గిద్ది అన్నమాట. మొత్తానికి హాల్ మొత్తం కూడా ఫుల్ అయిందండి, హౌస్ఫుల్ మొత్తం. చాలా డిమాండ్ ఉండిద్ది ఈ షోకి. డైలీ 2 షోస్ మాత్రమే ప్లే చేస్తారనమాట. అది కూడా ఈవినింగ్స్ మాత్రమే ఉంటాయి. ఈ షో అయిపోయిన తర్వాత ఇంకా మేము అందరం లేచి వెళ్ళిపోయామన్నమాట. చూస్తున్నారు కదా, అందరూ కూడా వెళ్ళిపోతున్నారు. ఎవరైతే డ్యాన్స్లో పార్టిసిపేట్ చేశారో, ఇప్పుడు మీరు వీడియోలో చూశారు సాంగ్స్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్, వాళ్ళందరూ షో అయిపోయిన తర్వాత బయటకు వచ్చి నించొని అందరూ వరుసగా నించొని ఇలా ఫొటోస్కి పోజ్ ఇస్తారనమాట. మనం ఎవరితో కావాలనుకుంటే వాళ్ళతో ఫోటో దిగొచ్చు, దానికి సపరేట్గా కాస్ట్ చేస్తారు. ఒక్కొక్కరితో ఫోటో దిగడానికి 100 థాయ్ బాత్ తీసుకుంటారనమాట. దగ్గరుండి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారో. వీళ్ళందరూ లేడీస్ బాయ్సేనండి, లేడీ బాయ్స్. మనం ఐడెంటిఫై కూడా చేయలేము అనమాట వాళ్ళు లేడీస్ కాదని. చూడండి దగ్గర నుంచి చూశాను, నాకు మాత్రం చాలా కొత్తగా అనిపించింది. ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత మేము డిన్నర్కి వెళ్ళాము. మన ఆంధ్ర రెస్టారెంటేనండి, ఆంధ్ర రెస్టారెంట్లోకి వెళ్ళాము అనమాట. అన్లిమిటెడ్ ఫుడ్ 250 థాయ్ బాత్ తీసుకున్నారనమాట. ఇక ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి. First day.